హాయ్ అండి అందరికీ. మినప్పప్పు లడ్డులండి. ఇప్పుడు కేజీ బావు మినప్పప్పు ఒక గ్లాసు వేయించుకున్నాను. ఒక్కొక్కసారి అలా దోరగా వేయించుకోవాలి. పదిహేను వరకు యాలక్కాయలు వేసి మిక్సీ పెట్టుకున్నాను. కొబ్బరి ఒక నాలుగు చిప్పలు వేసుకున్నాను, ఎండు కొబ్బరి. నెయ్యి వేసుకుని కలుపుకుంటూ చేసుకోవాలి. అలా ముద్దకు వచ్చే వరకు వేసుకోవాలండి. ముప్పావు కేజీ నెయ్యి పట్టిందండి. ఒక్కొక్క బెల్లానికి కొంచెం ఒక్కొక్క రకంగా పడుతుందండి. కొంచెం ముద్దల్లే ఉంటే బెల్లం తక్కువ నెయ్యి పడుతుంది, జిగురుగా ఉంటే. ఇది డ్రైగా ఉందండి బెల్లం, అందుకని చెప్పి ముప్పావు పట్టింది, లేకపోతే అర కేజీ సరిపోతుంది. అట్లా కొంచెం కొంచెంలోనే వేసుకోవాలండి నెయ్యి, మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. నెయ్యి కాగబెట్టి వేడి వేడి నెయ్యే వేసుకోవాలి, అప్పుడే ముద్దకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. దీంట్లో మళ్ళీ వేసుకుంటున్నానండి. మొత్తం ముప్పావు కేజీ పట్టిందండి. కేజీ బావు గుళ్ళు, కేజీ బావు బెల్లం, నాలుగు ఎండు కొబ్బరి చిప్పలు, పదిహేను ఎండు విలాచి యాలక్కాయలు. పిల్లలు పుష్టిగా ఉండాలన్నా ఎదుగుదల కోసం మంచి పుష్టికరమైన ఆహారం అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. రెండు మూడు నెలల వరకు ఉంటాయండి ఇవి నిల్వ. ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంటాయండి, అందరూ ఇష్టపడతారండి ఇవి.